సాయిరామ్. నేను మీ ashok maharaj. Makara Rasi మరియు లగ్నం వారికి ధనయోగం కలుగుటకు, భాగ్యస్థానము యాక్టివేట్ అవ్వడానికి, అంటే భాగ్యాభివృద్ధి కలుగుటకు, భాగ్యాన్ని కలిగించుకోవడానికి, అదేవిధంగా ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన యొక్క జీవితంలో భాగ్యము, ధనము అనేది ఇవన్నీ కూడా ఒక చాలా ముఖ్యమైనటువంటి ఒక రోల్స్. ఇప్పుడు భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము, ధనస్థానము అని మాట్లాడుకుంటాం జ్యోతిష్ శాస్త్రంలో. అంటే మన జాతక చక్రంలో ఉండేటువంటి ఆయా స్థానాలు అవి ఎలా యాక్టివేట్ చేసుకోవాలి. జనరల్గానే కొంతమంది మహానుభావులకి లేదంటే భాగ్యవంతులకి పుట్టుకతోనే అవి యాక్టివేషన్లో ఉంటాయి, వాళ్ళు చేసుకున్న పూర్వజన్మ పుణ్యం. అలా కాకుండా మనకు జనరల్గా చెప్తుంటారు కదా, నాకు ఏది కలిసి రావడం లేదు, నేను ఎంత సంపాదించినా నిలబడడం లేదు, నేను ఎంతో కష్టపడుతున్నాను కానీ డబ్బులు రావడం లేదు, ఇలా నేను ఎంత ప్రయత్నం చేసినా నాకు జాబ్ రాలేదు, నేను ఎంత ప్రయత్నం, నేను అన్నీ బాగున్నాయి కానీ మాకు పిల్లలకి వివాహం కావడం లేదు, నేను ఎంత ట్రై చేస్తున్నా కానీ నాకు ఒక మంచి ఇల్లు దొరకడం లేదు, ఇలా అంటే ఇవన్నీ కూడా ఏంటంటే భాగ్యస్థానానికి ముడిపడి ఉంటుంది. భాగ్యస్థానము రాజ్యస్థానానికి. ఇప్పుడు రీసెంట్గా చూసినట్లయితే ఒక క్లయింట్ మనతో చెప్పింది, నేను ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను, నా వెనకాల వచ్చిన వాళ్ళందరికీ ప్రమోషన్ వచ్చింది కానీ నా దగ్గర ఏ లోపం లేదు, కానీ నాకు ప్రమోషన్ రాలేదు. అంటే ప్రమోషన్ రావాలన్నా కూడా సరే మీకు రాజ్యస్థానం యాక్టివేట్ అవ్వాలి. నేను ఎంతో చేస్తున్నాను కానీ మాకు ఆదాయాలు అనేటివి రావడం లేదు, లాభస్థానం యాక్టివేట్ అవ్వాలి. మరి ఇలా ఈ నాలుగు స్థానాలు యాక్టివేట్ అవ్వడానికి Makara Rasi వారికి ఏం చేయాలి, ఎలా ఉండాలి గమనించినట్లయితే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి, వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలుగుతారు. మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు Makara Rasi వారు భాగ్యస్థానం యాక్టివేట్ అవ్వడానికి ముఖ్యంగా చేయదగినటువంటి ఒక పని, దేవాలయంలో ఎప్పుడంటే మీ మైండ్ సెట్లో ఒకటి ఉండాలన్నమాట. అంటే ఎలా అంటే ఎప్పుడైనా సరే ఏ దేవాలయానికైనా వెళ్ళారు, లేదా కొత్తగా ఏదైనా దేవాలయాలు కడుతున్నారు, మ్యాక్సిమం దేవాలయాల్లో గంట అనేది ఉంటుంది, కానీ కొన్ని దేవాలయాల్లో ఉండకపోవచ్చు. అది మీ నోటిఫికేషన్కి వచ్చింది, ఇక్కడ ఈ దేవాలయంలో గంట లేదే, ఓకే దీనికి నేను కొనిస్తాను, అది ఎంత సైజు కొనిస్తారు అనేది మీ చాయిస్. కానీ ఆ గంట కొనివ్వడం అనేది వీళ్ళకి ఎంతగానో భాగ్యాన్ని తీసుకొని వస్తుంది.
అదేవిధంగా తిరుమలకి వెళ్ళారనుకోండి, తిరుమలలో మీరు గమనించినట్లయితే ఊంజల్ సేవ అనే ఒక సేవ ఉంటుంది. మీరు దర్శనానికి వెళ్తారు, మిగతా అన్నీ చూసుకుంటారు. కానీ Makara Rasi మరి లగ్నం వారు ఆ సేవ చేయడం ద్వారా భాగ్యం అనేది కలుగుతుంది. అదేవిధంగా మీరు గమనించండి, వాకింగ్ పోతూ ఉంటాం జనరల్గా ఎక్కువ మంది ఇప్పుడు ఈ రోజుల్లో వాకింగ్ వెళ్తూ ఉంటారు ఈ యొక్క పబ్లిక్ ప్లేస్లలో. అక్కడ ఊయళ్ళు ఉంటాయి. అటువంటి ఊయల్లో కాసేపు ఊగండి, వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ అనేది మంచిగా వస్తుంది పబ్లిక్ ప్లేస్లో ఉండేటువంటి ఊయల్ని ఊగడం ద్వారా. లేదు మేము బయటికి పోలేమండి అంటారా, ఇంట్లో ఈ రోజుల్లో ఊయలు అనేది మీకు మార్కెట్లో చాలా రకాల వస్తూ ఉన్నాయి. ఒక చిన్న ఉయ్యలు ఒకటి కొనుక్కోండి, ఒక మంచిగా దాన్ని రోజు ఒక 10 నిమిషాల పాటు ఉయ్యల్లో ఊగడం అనేది, ఎవరైతే Makara Rasi వారికి ఉయ్యలలో ఊగడం అనేది లేదా ఊంజల్ సేవ చేయడం అనేది వీళ్ళకి భాగ్యాభివృద్ధిని తీసుకురావడానికి అవకాశం ఉంది. అంటే పాజిటివ్ ఎనర్జీని, ధనానికి సంబంధించినటువంటి పాజిటివ్ ఎనర్జీ తీసుకొని వస్తుంది. లేదు మనకి ఈ రెండు ఇవన్నీ కూడా కాదు, ఇంకా ఎక్కువ చూడాలనుకుంటే ఇప్పుడు బాబా దేవాలయాల్లో, కొన్ని దేవాలయాల్లో బాబా దేవాలయాల్లో ఊంజల్ సేవ అని ఒకటి ఉంటుంది. సపరేట్గా బాబాని ఉయ్యల్లో పెట్టుంటారు. దాని కూడా పల్లకి సేవ తర్వాత దాన్ని కూడా చేస్తుంటారు. ఒకవేళ అలాంటివి ఉన్నా మీరు చేయొచ్చు. లేదు ఊయల మీద స్వామివారిని కూర్చొని పెట్టి, స్వామి అమ్మవారిని కూర్చొని పెట్టి చేసే ఎక్కడ సేవ జరుగుతున్నా సరే, మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఎక్కడ ఏ సేవ జరిగినా సరే మీరైనా ఊగండి, లేదా అక్కడ ఉండేటువంటి దేవతామూర్తులైనా సరే ఊంజల్ సేవ జరుగుతుంటే వాటిలో పాల్గొనండి. దర్శనం అనేది సెకండ్. ఇది మీకు భాగ్యాన్ని తీసుకొని వచ్చేటువంటి ఒక గొప్ప సేవ. శుక్రవారం రోజు అదేవిధంగా ఇంకొకటి, Makara Rasi లేదా లగ్నం వారికి శుక్రవారం రోజు కాలభైరవ స్వామిని దర్శించడము అవకాశం ఉంటుంది. లేదా కాళికాదేవిని దర్శించడము, లేదంటే మా ఊర్లో ఈ రెండు గుళ్ళు లేరంటారా, లేదా గ్రామ దేవత అయినా సరే, ఈ మూడిట్లో ఏదైనా కానీ సరే శుక్రవారం రోజు దర్శించడము. లేదా మీరు ఇంకొంచెం వెళ్ళాలనుకుంటే కన్యకా పరమేశ్వరిని దర్శించడము, లేదా మనకు కన్యాకుమారికి యాత్రగా వెళ్ళినప్పుడు ఒకవేళ వెళ్ళాలనుకుంటే కన్యాకుమారిలో అమ్మవారిని దర్శించడము. ఇంకొకటి బాలా త్రిపుర సుందరిని దర్శించడము, పూజించడము. వీటిలో ఏదైనా మీ ఇష్టం. ఇప్పుడు మీకు 4-5 ఆప్షన్స్ ఇచ్చాను, దీంట్లో ఇదే చేయాలి అదే చేయాలని ఇక్కడ మనస్ఫూర్తిగా చేయడం అనేది ఇంపార్టెంట్. లోపల మంత దన్మన్ తన్ అంటాం అనమాట. సో మనస్ఫూర్తిగా చేయడం అనేది ఇంపార్టెంట్, అంతేగాని ఇదే చేయాలి అదే చేయాలని రూల్ అయితే ఏం లేదు. సో మీరు మనస్ఫూర్తిగా వీటిలో ఏది చేసినా కానీ సరే మీకు ధనస్థానం అనేది, భాగ్యస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది. వీళ్ళు ఎవరిని పూజించినా మనస్ఫూర్తిగా భక్తిపూర్వకంగా, అదేవిధంగా దేవాలయంలో స్వీట్స్ పంచిపెట్టినా సరే లేదా కుంభం అంటే పూర్ణ కుంభం అంటాం కదా, మన కలిశం, ఈ యొక్క కలిశాన్ని ఇంట్లో పెట్టి మీ ఇష్టదేవతని ఆవాహన చేసుకొని, అంటే మనం చేసుకోవచ్చు, లేదంటే మన దగ్గరలో పంతులు గారు ఉంటే పిలిపించుకొని ఆయన దగ్గర ఆవాహన చేయించుకొని ఆ కలిస రూపంలో మీ ఇష్టదైవాన్ని పూజించడము. కలిసి రూప పూజ అనేది అంటే పూజ చాలా రకాలు. ఇప్పుడు ఉదాహరణకి చిత్రపటాలు పెట్టి పూజ చేస్తుంటాము, విగ్రహాలు పెట్టి పూజ చేస్తుంటాము, కొన్ని ఆకారాలు పెట్టి పూజ చేస్తుంటాము. ఇలా కాకుండా ఈ యొక్క Makara Rasi మరి లగ్నం వారు కుంభ రూపంలో పూజ చేయడము, అంటే కలిసి రూపంలో పూజ చేయడము. ఎండాకాలంలో ఎక్కడైతే ఈ యొక్క నీళ్ల కోసము ఇవి ఉంటాయన్నమాట, చలివేంద్రాలు అంటారు. నీళ్ళు ఎండాకాలం నీళ్ళ కోసం రోడ్ సైడ్ పెడతారు కదా, అటువంటి చలివేంద్రాల దగ్గర మీకు శక్తి ఉంటే ఒక 2 రోజులకు, వారానికి ఒక రోజు, లేదా వారానికి 2 రోజులు మీ ఇష్టం, లేదా నెలలో ఒక వారం రోజుల పాటు అక్కడ చలివేంద్రానికి అయ్యేటువంటి ఖర్చు, నీళ్ల ఖర్చు ఏదైతే ఉంటుందో అది మీరు తీసుకోవడము, లేదా దానికి కావాల్సిన ఏర్పాట్లు చేయడము, ఇవన్నీ కూడా వీళ్ళకి Makara Rasi మరి లగ్నం వారికి ఎంతగానో యోగిస్తుంది. చాలా అద్భుతమైనటువంటి యోగ ఫలితాన్ని మీకు తెలియక చేసినా తెలిసి చేసినా కూడా సరే ఆ యోగం అనేది మీకు కలిసి వస్తుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. Makara Rasi వారికి సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.